Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు విగ్రహం అంటే అదో గొప్ప విషయంగానే అందరూ ఫీల్ అవుతుంటారు, చాలా గొప్పగా మాట్లాడుకుంటారు. అయితే ఈ గొప్ప మ్యూజియంలో ఇప్పుడు mega power star Ram Charan మైనపు విగ్రహం కూడా పెట్టబోతున్నారు. ఇందుకోసం రీసెంట్గా మన స్టార్ హీరో లండన్ వెళ్ళి తన బాడీ కొలతలను ఇచ్చినట్టు తెలుస్తోంది. తొందరలో అఫీషియల్ న్యూస్ కూడా చరణ్ నుంచి మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియం నుంచి బయటికి రాబోతున్నట్టు తెలుస్తోంది. So mega fans be ready for celebrations. Kalki movie success celebrations వేడుకలను కల్కి మూవీ మేకర్స్ ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. prabhas ఫ్యాన్స్ బాజా భజంత్రీలతో ఈ విజయోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మాత అశ్విని దత్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోను వైజయంతి మూవీస్ తమ ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. కల్కి మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. 1000 కోట్లను దాటి మరీ కలెక్షన్స్ వసూలు చేస్తోంది. దాంతోపాటే ఈ మూవీ OTTలోకి ఎప్పుడు వస్తుందా అన్న ఆరా ఫిలిం లవర్స్ నుంచి ఎక్కువవుతోంది. ఇక వారి కోసమే అన్నట్టు కల్కి మూవీకి సంబంధించిన ఓటీటీ న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చింది. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్, సినిమా రిలీజ్ అయిన 10 వారాల తర్వాతే OTTలోకి రానున్నట్లు తెలుస్తోంది. అంటే దాదాపు సెప్టెంబర్ 2వ వారంలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్కు వచ్చే అవకాశం ఉంది కల్కి మూవీ. ఇండియన్ 2 రిజల్ట్ కమల్ ఫ్యాన్స్నే కాదు, ఇప్పుడు mega power star Ram Charan fans కూడా భయపెడుతోంది. శంకర్ డైరెక్షన్లో చరణ్ చేస్తున్న గేమ్ చేంజర్ మూవీ అంతకంతకు డిలే అవుతున్న వేళ ఈ మూవీ రిజల్ట్ పై తెలియని భయం మెగా ఫ్యాన్స్లో కలుగుతోంది. ఇదే విషయాన్ని నెట్టింట కన్వే చేస్తున్న చెర్రీ ఫ్యాన్స్ తమ కామెంట్స్లో game changer movie super hit కావాలని దేవుణ్ణి ప్రేయర్ చేస్తున్నారు. దిల్ రాజు వార్నింగ్ ఇచ్చినా శంకర్ స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టినా కూడా గేమ్ చేంజర్ మూవీ లొకేషన్ నుంచి సీన్స్ లీక్ అవ్వడం మాత్రం ఆగడం లేదు. ఇక తాజాగా ఈ మూవీ లొకేషన్ నుంచి మరో కీ సీన్ లీక్ అయింది. అందులో రన్వేపై చెర్రీ విలన్ మధ్య ఏదో పవర్ఫుల్ డిస్కషన్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఈ సీన్ నెట్టింటా వైరల్ అవుతూ చరణ్ ఫ్యాన్స్ని పరేషాన్ అయ్యేలా చేస్తోంది. దాంతో పాటే ఈ మూవీపై అంచనాలను కూడా విపరీతంగా పెంచేస్తోంది. కల్కి మూవీతో prabhas ఫ్యాన్స్కు బిగ్గెస్ట్ గిఫ్ట్ ఇచ్చిన డైరెక్టర్ నాగి ఇప్పుడు తనకిష్టమైన prabhas సినిమాను గేమ్ ఆఫ్ థ్రోన్స్తో పోల్చి వారిలో అంతులేని ఆనందాన్ని కలిగించారు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగి prabhas సలార్ సినిమాను గేమ్ ఆఫ్ థ్రోన్స్ లా అనిపించిందన్నారు. అందుకే సలార్ 2 కోసం తాను ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నట్టు చెప్పారు. ఈ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ స్టార్ డైరెక్టర్. ఆల్రెడీ లావణ్య ఆరోపణలతో పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుతో చిక్కుల్లో పడిన మాల్వి మల్హోత్రాపై గతంలో ఓ హత్యాయత్నం జరిగిన న్యూస్ తాజాగా బయటికి వచ్చింది. గతంలో మాల్వి మల్హోత్రా అసిస్టెంట్ ప్రొడ్యూసర్ యోగేష్తో ఎఫ్ఐఆర్ నడిపిందని, ఇద్దరికి మనస్పర్ధలు రాగా మాల్వి మల్హోత్రాపై యోగేష్ కత్తితో దాడి చేశాడని తెలుస్తోంది. అంతేకాదు, ఈ దాడి 2020లో ముంబైలో జరిగినట్టు, ఈ దాడిలో ఆమెకు తీవ్ర గాయాలవడంతో కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స పొందినట్టు రిపోర్ట్. అయితే ఈ దాడిలో అరెస్ట్ అయిన యోగేష్ తల్లే తాజాగా మాల్వీపై పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది.
పరులకు సాయం చేయడాన్నే ప్రధానమైన పనిగా పెట్టుకున్న సోనూ సూద్ జోరు వానలోనూ తను పెట్టుకున్న నియమాన్ని విస్మరించలేదు. తన ఇంటి ముందు ఆపన్న హస్తం కోసం వేచి చూస్తున్న వేలాది మందిని చూసి చెలించిపోయిన ఈయన వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు. తమ టీంతో వారికి సాయం గురించి మాట్లాడారు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. అతిగా అందాలు ఆరబోసే హీరోయిన్లకు, వాళ్లతో ఆ పని చేయించే మేకర్స్కు గట్టి గోడలా సన్నని ఫిల్టర్లా ఉండే censor board bad news cinema విషయంలోనూ తమ పనిని చాలా ఎఫెక్టివ్గా చేస్తున్నట్టు తెలుస్తోంది. తృప్తి విక్కీ కౌశల్ లీడ్ రోల్లో యాక్ట్ చేసిన బ్యాడ్ న్యూస్ సినిమాలో కాస్త అతిగా ఉన్న 3 ఇంటిమసీ సీన్లకు కత్తెర వేసినట్టు న్యూస్ బయటికి వచ్చింది. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన బ్యాడ్ న్యూస్ వీడియో సాంగ్స్లో తృప్తి రెచ్చిపోయి మరీ ఎక్స్పోజ్ చేయడం కాస్త కాంట్రో అయింది. మేకర్స్పై తృప్తిపై నెగిటివ్ కామెంట్స్కు కారణమైంది. ఈ క్రమంలోనే సెన్సార్ బోర్డ్ ఈ మూవీలోని ఇంటిమసీ సీన్లకు కత్తెర వేయడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది.